డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి ఆలోచన విధానమే మన భారతదేశ అభివృద్ధికి కొలమానం. చెన్నూరు తెలంగాణ రాష్ట్ర అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ గడ్డం వివేక వెంకటస్వామి అణగారిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, నిరుపేద, కట్టిక, గరీబ్ వర్గాల అభ్యున్నతికి పోరాడి తనకు తానుగా తగ్గించుకుని హక్కులు సాధించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి. టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్. ఈ దేశాభివృద్ధికి కొలమానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి ఆలోచన విధానమేనని, అణగారిన వర్గాల హక్కుల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని చెన్నూరు ఎమ్మెల్యే శ్రీ వివేక వెంకటస్వామి, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. ఆదివారం నాడు బీఎంసీ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి ఆశయ సాధన సమితి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి జ్ఞాన మాల 300 వారానికి చేరినటువంటి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని బహుకరించడం జరుగుతుంది. కూడా ఆశయ సాధన సంఘ సభ్యులు నత్తి మైసన్న గారి చేత అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటము, వారి యొక్క భారత రాజ్యాంగం సంబంధించిన ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షులు నత్తి మైసయ్య గారి చేత ఈ కార్యక్రమానికి చిరు సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారికి నత్తి మైసన్న గారి చేత చిరు సన్మానం. ఈ కార్యక్రమంలో హాజరైనందుకు వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా
ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా సార్. ఇప్పుడు నేను నా కొడుకు మామూలు ఇటు చదివితే నేను ఉప్పర్ పని చేసేటోని. అయితే అట్లాంటిది నా కొడుకు ఏందది చదువుకొని మరి యుఎస్కు పోవడానికి 10 లక్షల రూపాయలు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సహాయ నిధి కింద 10 లక్షల రూపాయలు తీసుకొని మరి నా కొడుకును అమెరికాలో పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మరి ఆ రోజుల్లోనే ఇంచుమించు 60-70 సంవత్సరాల కింద భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ విదేశాలలో చదువుకుంటే మరి ఇంత నిధి ఇవ్వాలి, ఇన్ని డబ్బులు ఇవ్వాలి గవర్నమెంట్ అనే ఉద్దేశంతో మరి ఆ మహానుభావుడు రాయకుంటే మాకు ఎక్కడిది ఇది? ఆ ఉద్దేశంతోనే ఇట్లా ట్రాన్స్పోర్ట్. ఎందుకంటే మేము పెద్ద ఎడ్యుకేటెడ్ కాదు, రాజ్యాంగం కొద్ది కొద్దిగా చదివినాం, పూర్తి చదవలేదు. పూర్తి చదివితే మరి మీకు ఆన్సరు ఇంకా చాలా ఉంటాయి. దయచేసి నేను ఇది ఎగ్జాంపుల్ చెప్పినని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ ఆశయ సహాయ సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈ ఆదివారంతో మరి 300 ఆదివారాలుగా కొనసాగిస్తున్న ఈ సంఘ సభ్యులందరికీ ముందుగల జై భీమ్ తెలియజేస్తున్నా. ఎందుకంటే సంఘ సభ్యులు లేకుంటే వీరంతా నిర్వహించకుంటే మనం ఎక్కడ ఉండలేమనే ఉద్దేశంతో మరి 300 వారాలు మరి వాళ్ళ శ్రమతో కూడుకున్న వ్యవహారం మరి ఈ రోజు 300 వారాలకు మరి మన అదృష్టమా, మరి ఆయన బోర్డు రాకడనా నాకైతే అర్థం కాలేదు. కానీ మరి వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే గారు మరి ఇక్కడికి విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయడం బోడుప్పల్ గ్రామానికే గర్వకారణమని తెలియజేస్తున్నా. అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర ఉజేష్ యాదవ్, మరి వాళ్ళ తనయుడు అజయ్ యాదవ్ గారు, మరి ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్లు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసి మరి మనకింత కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రిజర్వేషన్లు ఏదొచ్చినా కూడా ఫలితాలు తీసుకుంటున్నాం, పోయి ఇళ్లలో వండుకుంటున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, ఇళ్లలో వండుతున్నాం, చదువుకుంటున్నాం. ఇవన్నీ దయచేసి మిత్రులారా మీరంతా రాజ్యాంగం ప్రకారం మనిషి, ఎందుకంటే అది సినిమా ఉందిగా, నువ్వు సాయం చేయి, ఒకరికి ఒకరు ముగ్గురికి సాయం చేసినట్టు ప్రతి ఒక్కరికొకరు సాయం చేస్తేనే మనము గ్రామం బాగుపడుతుంది, గ్రామం దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.
ముఖ్య ఉద్దేశం
జై భీమ్.
300 వారాలు చేస్తారు కదా.
బోడుప్పల్ చైర్మన్ గారు, మన ఇతర కార్పొరేట్ స్నేహితులు, మన ఉద్యమకారులు మత్తి మైసయ్య గారు మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలేసి వారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో అందరు కూడా ఆ ఆశయాలు ఫాలో చేయాలి. ప్రత్యేకంగా అంబేద్కర్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దళితులకు ఎడ్యుకేట్ అంటే మంచిగా చదువుకోండి, ఆర్గనైజ్ చేయండి, పట్టుదలతోనే ముందుకు వెళ్ళాలని ఏదైతే అంబేద్కర్ గారు సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మ గౌరవం గురించి మాట్లాడారో దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు దళితులు ముందుకు వెళ్ళాలి. మేము 1 డిసెంబర్ నాడు పరేడ్ గ్రౌండ్స్లో మాలల ఆత్మగౌరవ సభ పెడుతున్నాము. ఈ సందర్భంలో అందరి చోట్ల కూడా అందరినీ కలిసి అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు, వారి సూచనలు ఇచ్చినారో ఆ సూచనల ప్రకారంగా ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఐక్య వేదిక 1 డిసెంబర్ నాడు పెట్టుకోవడం జరిగింది. అందరు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.
Ambedkar బొమ్మకి మాల వేయడానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారు వివేక్ స్వామి గారికి, అలానే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మా నాన్నగారు తోటకూర వజ్రేష్ యాదవ్ గారికి, అలానే ఇక్కడ విచ్చేసిన మన ఉద్యమకారుడు మా మొన్ననే కాంగ్రెస్ పార్టీలో కలిసిన నత్తి మైసయ్య గారికి, ప్రతి ఆదివారం ఇక్కడ మన నత్తి మైసయ్య గారు అంబేద్కర్ గారికి పూలమాల వేయడం జరుగుతుంది. మన అంబేద్కర్ గారి స్ఫూర్తి అందరు తీసుకొని మేము కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తిలో అందరూ నడుస్తున్నాం. కావున ఇప్పుడు రాష్ట్రంలో ఏవైతే కులగణన జరుగుతుందో దాన్ని పబ్లిక్ అందరూ సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
అందరం కూడా అన్ని వర్గాలను కూడా కొన్ని సందర్భాలలో మనకు ఇబ్బందులైన వాస్తవ మాట మనమందరం కూడా మర్చిపోవద్దు. మన ఊళ్ళోనే ఈ గ్రామంలోనే మంచినీళ్ళ బావి కాడికి పోతే పైకెళ్ళి నీళ్లు తీసుకొచ్చి మీద పోసినటువంటి రోజులు. ఈరోజు ఆ మహనీయుని గొప్పద రాజ్యాంగం వల్ల అందరం కలిసి మంచిగా జీవిస్తున్నాం. రాబోయే రోజులలో ఆ మహనీయుని రాసినటువంటి ఈ రాజ్యాంగాన్ని జోలికి ఎవరైనా వస్తే ఊరుకునేది లేదని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో ఇంకా కూడా చైతన్యం కావాలి. ఇప్పుడు అన్నట్టు మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి కులగణాల సర్వే ఏదైతే ఉందో అదందరికీ కూడా ఉపయోగపడే సర్వే అని చెప్పి తెలియజేస్తూ దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ 300 వారాల నుంచి ఏవైతే మనం జ్ఞానమాల కార్యక్రమం మన బోడుప్పల్లో నిర్వహిస్తున్నటువంటి అధ్యక్షులు నత్తి మైసయ్య గారు ఈ కార్యక్రమానికి మన పెద్దలు మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎంపీ మన వివేక్ అన్న గారు, అదేవిధంగా మా కుమారుడు అజయ్ యాదవ్, ఈ మేయర్ గారు నరసింహారెడ్డి గారు, సుమన్ నాయక్ గారు, కళ్యాణ్ గారు, ఈ అందరూ కూడా నత్తి మైసయ్య నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు నేను ఒకటి కోరుతా ఉన్నాను. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినాక ఆ రాజ్యాంగంతో పాటే ఇక్కడ ఉన్నటువంటి శక్తులన్నీ కూడా చాలా శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఈనాడు మనం ఈ రోడ్డు మీద నిలబడి తెల్ల బట్టలు వేసుకొని మాట్లాడగలుగుతున్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది అంటా ఉంటారు అంబేద్కర్ అంటే ఆయన ఒక కులానికి సంబంధించిన ఆయన అని. కులానికి కాదు, భారతదేశానికి సంబంధించిన ఆయన. ఈ భారతదేశంలో ఈరోజు అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి ఉండి ఈ రాజ్యాంగంలో నివసిస్తున్నామంటే ఆయన పుణ్యమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు కొందరు చెప్తా ఉంటారు మేము రాజ్యాంగాన్ని మారుస్తాం, ఇంకా అది చేస్తాం ఇది చేస్తామని. రాజ్యాంగాన్ని మారుస్తారేమో కానీ ప్రజల తలరాసి రాసినటువంటి ఆ భగవంతుని, ఆయన గీసినటువంటి గీతను ఎవరు మార్చలేరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి.